హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. ఏలూరు జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అప్పుడు, ఇప్పుడు ఏలూరు జిల్లా సపరేట్ అయింది. ఈ జిల్లా గురించి మనందరికీ సుపరిచితమే. అయితే ముఖ్యంగా ఈ జిల్లా గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకులు, పార్టీ నాయకులు కావచ్చు, మాజీ నాయకులు కావచ్చు, పూర్తిగా ఖాళీ అయిపోతున్నారు. ముఖ్యంగా ఏలూరు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడిగా, ఇంతకుముందు డిప్యూటీ సీఎంగా పనిచేసిన, తర్వాత మంత్రిగా పనిచేసిన ఆళ్ళ నాని ఆల్రెడీ రాజీనామా చేసేసి టీడీపీలోకి జాయిన్ అయ్యారు. ఆ తర్వాత ఒకరు ఒకరుగా కొంతమంది లోకల్ నాయకులు కూడా వెళ్తూ వచ్చారు. అయితే తర్వాత మేయర్ అయినటువంటి నూర్జహాన్ ఆవిడ భర్త కూడా కలిసి టీడీపీలో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత ఏలూరు జెడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ గారు కూడా ఈ మధ్య మరి మంతనాలు జరిగినాయని చెప్తున్నారు. ఆవిడ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిపోవాలని వారి భర్త గారితో మేడం గారు అందరూ కలిసి టీడీపీలో జాయిన్ అవ్వడానికి డిసైడ్ అయిపోయారు. వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేశారు. వారితో పాటుగా ఇంకా కొంతమంది నాయకులను కూడా తీసుకెళ్తున్నట్టుగా సమాచారం. అయితే వీరందరూ పార్టీ వీడుతున్నందుకు ఒక ముఖ్యమైన కారణం చెప్తా ఉన్నారు. ఆ కారణం మరి అది ప్రజలు ఇప్పుడు బాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు, నెటిజన్లు కూడా బాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఆ విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి పనితీరు బాగుంది, అందువలన మేము తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోతున్నాం అంటే, పవన్ కళ్యాణ్ గారి పనితీరు బాగుంటే జనసేనలోకి వెళ్ళాలి కానీ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళటం ఏంటి అని నెటిజన్లు బాగా ట్రోల్ చేస్తున్నారు. అలాగే వరదలు వచ్చి విజయవాడ ప్రాంతం మొత్తం ప్రభుత్వం ఆదుకొనలేక ఖజానాలో డబ్బులు లేవు, మా వల్ల కాదు, దాతలు డబ్బులు ఇవ్వండి అని చెప్తూ వస్తున్న చంద్రబాబు నాయుడు, అలాగే నాదెండ్ల మనోహర్ చంద్రబాబు నాయుడు గారి మధ్య జరిగిన సంభాషణలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అక్కడ ఎవరి అవసరం కోసం విజయవాడను ముంచేశారు అని చెప్పేసి బాగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీని కానీ ప్రభుత్వాన్ని కానీ బాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. విజయవాడలో జరిగిన నష్టాన్ని ఆదుకోవడానికి కూడా వారికి తెలియకుండా, వారికి ఎలా ఆదుకోవాలో కూడా తెలియడం లేదు. అలాంటి పరిస్థితుల్లో 3 నెలలు అవుతున్నప్పటికీ అధికారం చేపట్టి ఇప్పటికీ ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో నుంచి వెళ్తున్న వారందరికీ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పనితీరు నచ్చిందంట. చంద్రబాబు నాయుడు గారికేమో ఆయన దగ్గర పనిచేసే ప్రభుత్వ అధికారుల పనితీరులే నచ్చడం లేదు, మీరు జగన్ భక్త అధికారులు అంటూ ఆయన ఇంకా కామెంట్ చేస్తూనే ఉన్నాడు. మరి ఆయన ఈ విధంగా కామెంట్ చేస్తూ ఉంటే ఇక్కడ వెళ్ళే వాళ్ళు మాత్రం ఇటువంటి కారణాలు చెప్పడం మాత్రం కొంచెం హాస్యాస్పదంగానే ఉంది. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎంతమంది వెళ్ళిపోతారో, వెళ్ళిపోయేవారు ఎటువంటి కారణాలు చెప్తారో మనం చూడాలి. ఎందుకంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా వెళ్ళిపోతారు. ఇంతకుముందు కూడా చూసాం మనం, 2019 నుంచి 2024 వరకు టీడీపీలో ఉన్న చాలామంది నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చారు. ఆ తర్వాత మొన్న 2024లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత మళ్ళీ వారి స్థానంలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. వారి లాంటి వారిలో ముఖ్యంగా పోతుల సునీత ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా ఇంకోటి కూడా గమనించాల్సిందే అని చెప్పేసి నెటిజన్ ట్రోల్ చేస్తున్నారు. ఏంటంటే ఈ మధ్య రాజ్యసభ ఎంపీలుగా రాజీనామా చేసినటువంటి మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు, పోతుల సునీత వారు రాజీనామా చేసి 10 నుంచి 15 రోజులు కావస్తా ఉంటే ఇప్పటికీ వారి భవిష్యత్తు ఏంటో ఇంకా వారికే అర్థం కాలేదు, అగమ్య గోచరంగా ఉంది. వారు టీడీపీలో ఇంకా చేరకపోవడానికి కారణం ఏమిటి అనే దాని గురించి ప్రజల మధ్యలో బాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి ఇది అక్కడ పరిస్థితి ఈ విధంగా ఉంటే ఇప్పుడు వెళ్ళే వాళ్ళు మాత్రం పవన్ కళ్యాణ్ గారి పని బాగుంది, టీడీపీలోకి వెళ్తామంటున్నారు. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఇంకెంతమంది వెళ్తారో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.